Hey hello guys, welcome to Pranay Tech YouTube channel. So ఈరోజు మనం మాట్లాడబోతున్నాం five unique smart watches. So watches topic ఎందుకంటారు ఈరోజు? సో ఇప్పట్లయితే ట్వంటీలో అయితే మనకైతే ఆండ్రాయిడ్ అండ్ బేస్డ్ టెక్నాలజీ అయితే చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. ఎందుకంటారా, ఈరోజు మనం Smart watch గురించి అయితే మాట్లాడుకుందాం. Smart watch first of all మనకి యూజ్ దేనికైతుంది? ఫస్ట్ మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు బైక్ కానీ, లారీ కానీ, కార్ కానీ ఏదైనా సరే, దాని తర్వాత మనం వర్క్ చేస్తున్నప్పుడు, స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు, వాటర్ వర్క్ ఏమైనా హార్డ్ వర్క్ ఏమైనా చేస్తున్నప్పుడు మనమైతే ప్రతిదానికి మన ఫోన్ ఎవరు కాల్ చేశారు, ఎవరు మెసేజ్ చేశారు, ఏంది కథ రామాయణం అంతా మనం చూసుకోలేము కదా. సో దానికోసమే మన డిజిటల్ ఇండియా ఏం చేసిందంటే Smart విస్ట్ వాచెస్ అన్నమాట. సో విస్ట్ వాచెస్ అయితే మనకు మన ఇండియాలో అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మన డిజిటల్ ఇండియా మనకు ఒక విస్ట్ వాచ్ లాంటిది అయితే, విస్ట్ వాచ్ అనొద్దు దీనికి, విస్ట్ ఫోనే అనొచ్చు డైరెక్ట్. సో అలాంటి వాచెస్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తుంది. సో అందులోనే మనం ఏమనుకుంటామంటే ఆన్లైన్ లో పోయి ఏదో ఒక వాచ్ పర్చేస్ చేద్దాం అప్ప, ఏది చేద్దాం ఏది చేద్దాం అని చాలా వెతుకులాడుతుంటాం, సంకులాడుతుంటాము. సో దానికోసమే నేను మీ కన్ఫ్యూజన్ దూరం చేయడానికనే మీకోసం అయితే నేను వాచెస్ అయితే ఒక ఫైవ్ యూనిక్ వాచెస్ అయితే నేను కనిపెట్టి తీసుకొచ్చిన. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, మరి అంత హై అక్యురేట్ కాకుండా మరి ఇంత లో అక్యురేట్ కాకుండా మన రేంజ్ లో మనకైతే Smart watches లభిస్తుంది. ఎస్ గైస్, మనం ఈరోజు ఫస్ట్ మాట్లాడబోతున్నాం నథింగ్ ప్రో. నథింగ్ ప్రో వచ్చేసి గైస్, ఫస్ట్ ఇక్కడ నథింగ్ ప్రో మీకు మోడల్ కనిపిస్తుంది కదా. సో నథింగ్ అప్పట్లో మనకు టూ థౌసండ్ ట్వంటీ లో అయితే నథింగ్ ఒక ఫోన్, యూనిక్ ఫోన్ అయితే మనకు లాంచ్ చేసింది, వాళ్ళ ఫస్ట్ ఫోన్. అప్పట్లోనే జర హైప్ చాలా ఉండే, దాని డిజైన్ చూసి దాని లైటింగ్ చూసి మొత్తం ఫిదా అయిపోయారు అనమాట. సో దాని తర్వాత వీళ్ళు లాంచ్ చేసింది ఏంటంటే ఇయర్ బడ్స్, ఇయర్ బడ్స్ తర్వాత Smart watch. Smart watch కూడా ఒక యూనిక్ డిజైన్ తో అయితే వీళ్ళు లాంచ్ చేశారనమాట. డిస్ప్లే మీద కూడా మీరు థీమ్ చూసుకోవచ్చు, థీమ్ ఎంత యూనిక్ ఉందో మొత్తం అప్పట్లో ఓల్డ్ ఎట్లుంటుందో అట్లనే నథింగ్ అంటే ఏం లేదనుకోకండి గైస్, చాలా ఫీచర్స్ ఉంది. విత్ అమోలెడ్ డిస్ప్లే వస్తుంది, fifty plus health, fifty plus sports, దాని తర్వాత మన health accuracy, health heart beat, blood pressure, మళ్ళీ చాలా ఇంకా చాలా ఉన్నాయి గైస్. హెల్త్ యాక్యురేటీ అయితే బాగుంది. సో బ్యాటరీ లైఫ్ వచ్చేసి ten to fifteen days. Yes, నమ్మబుద్ధి అయితే లేదా, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఒక్కసారి చార్జ్ చేస్తే. దీని బాడీ డిజైన్ కూడా ఈ రేంజ్ లో ఉంది, నాకు సన్నగా బాగుంది, చిన్నగా షార్ట్ గా. డిస్ప్లే సైజ్ వచ్చేసి one point ninety six mm అంటే సెంటీమీటర్స్ అనమాట. కాస్ట్ ఎంత అంటారా, two triple nine. Yes guys, around మూడు వేల దగ్గర అయితే మనకి నథింగ్ ప్రో అయితే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడులో మీకు Nothing one, Nothing Pro one, Nothing Pro two కూడా ఉంది మీకు. సో ఈ మూడు వాచెస్ లో మీరు ఏదైనా ఒక వాచ్ మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు, మీకైతే రిలవెంట్ గానే ఉంటుంది, బాగానే ఉంటది. Noise Vision three. Yes guys, Noise Vision three దీని డిస్ప్లే చూడండి గైస్, ఎంత పాలిషింగ్ ఉందో, ఎంత యూనిక్ ఉందో, విత్ బ్రాస్లెట్ అనమాట. స్టీల్ బ్యాట్ బ్రాస్లెట్ కావాలంటే స్టీల్ వస్తుంది మనకు, లేకుంటే సిలికాన్ కావాలంటే సిలికాన్ కూడా వస్తుంది. దీని కాస్ట్ ఎంత అంటారా, three thousand four double nine. Yes guys, three thousand four double nine కి అయితే మనకైతే ఆ నాయిస్ విజన్ త్రీ అయితే మనకు లభిస్తుంది. దీని ఫీచర్స్ ఏంటంటారా, ఇది కూడా guys fully twenty four hours on display అన్నమాట. దాని తర్వాత మనకు దీంట్లో ఫీచర్స్ ఆమోలెడ్ డిస్ప్లే ఉంటుంది, ten to fifteen days battery life ఉంటుంది, health accurating, heart beat, blood pressure అవన్నీ హెల్త్ యాక్యురేటింగ్ ఉంటుంది. ఫిఫ్టీ ప్లస్ స్పోర్ట్స్ ఫీచర్స్ కూడా మనకు లభిస్తుంది, యూనిక్ డిజైన్ తో వస్తుంది. సో సెకండ్ వాచ్ ఇది మన సెకండ్ వాచ్, ఓకేనా గైస్. దీంట్లో కూడా మీరు ఎటువంటి డౌట్ లేకుండా వాచ్ అయితే కొనవచ్చు. మన థర్డ్ వాచ్ వచ్చేసి, ఎస్ గైస్, మన థర్డ్ వాచ్ ఏంటంటారా, boAt Learner Discovery by W Town navigation. Yes guys, watch పేరు కూడా చాలా పెద్ద ఉంది కదా, సో వాచ్ డిజైన్ కూడా అట్లా ఉంది. చాలా మందికి అయితే ఇలాంటి స్క్వేర్ షేప్ అంటే ఇట్లా డబ్బాలాగా వాచ్లు అయితే ఎవరికి నచ్చదు. సో రౌండ్ వాచ్లకు అయితే చాలా మంది ఫిదా ఉంటారు. సో మీకోసం ఒక టూ రౌండ్ వాచెస్ అయితే నేను ఇందులో తీసుకొచ్చాను అనమాట. దీనిదే ఏందంటారా ఒకసారి చూసుకుంటా, పేరు చాలా పెద్ద ఉంది. Boat Learner Discovery W Town by Town navigation with three point fifty five centimeters H D display, cost వచ్చేసి టూ ట్రిపుల్ నైన్. గైస్ దీంట్లో అయితే మనకు ఆమోలెడ్ డిస్ప్లే అయితే చూడడానికి ఉండదు, కాకపోతే three point fifty five centimeters display మనకైతే దీంట్లో చూడడం జరుగుతుంది. కాస్ట్ వచ్చేసి three thousand two triple nine, ఓకేనా గైస్. ఇందులో మనకు features same health accurating, heart beat, blood pressure, fifty plus sports features, ఇంకా వచ్చేసి ten to fifteen days battery life. So ఇది కూడా విత్ వాటర్ ప్రూఫ్. ఇప్పుడు నేను మర్చిపోయిన రెండు వాచ్లు ఇప్పుడు అవి కూడా ఫుల్లీ వాటర్ ప్రూఫ్, ఇవి కూడా ఫుల్లీ వాటర్ ప్రూఫే. విత్ నేను ఎందుకు వాటర్ ప్రూఫ్ అంటున్నా అంటే మనకు Smart వాచ్లు మనం వేసుకొని అక్కడ ఇక్కడ బొర్లాడుతుంటాం. So scratch proof, water proof, damage proof. Damage proof అంటే బిల్డింగ్ మీదకి ఎత్తేసి దాని మీద రాయితేస్తా అంటే ఏదైనా వలుతుంది. సో నార్మల్గా మన చేతులకి జారి పడ్డా సరే, ఇట్లా గోడకు లాగినా సరే ఉంటాయి అన్నమాట. So Fire Boltt Hurricane, yes guys, Fire Bolt Hurricane జర యూనిక్ ఉన్నాయి. మీకు విన్నికే స్పెల్లింగ్స్ అయితే జర నాకు కూడా యూనిక్ ఉన్నాయి. హ్యూరికెన్ అనమాట. వాచ్ కూడా ఇది కూడా రౌండ్ లో ఉంటుంది మనకు. సో ఏంది హ్యూరికెన్ స్పెషాలిటీ ఏందంటారా గైస్, హ్యూరికెన్ అనమాట. దీని ఫీచర్స్ ఏందంటారా గైస్, దీని ఫీచర్స్ వచ్చేసి మనకు ఆమోలెడ్ డిస్ప్లే, హెచ్డి డిస్ప్లే రెండుతో లభిస్తుంది. సో ఇది కాస్ట్ ఎంత అంటారా, thirteen hundred. Yes guys, thirteen hundred, of course thirteen hundred రూపీస్లో మనకు హెచ్డి డిస్ప్లేనే వస్తుంది. దీని ఫీచర్స్ వచ్చేసి ఇప్పుడు లో నేను ఎందుకు ఇంత థర్టీన్ హండ్రెడ్ ఇంత చీప్ ఎందుకు చూపిస్తున్నా అంటే, ఇప్పుడు చాలా మంది ఉంటారు, సో మూడు వేలు నాలుగు వేలు వాచ్ పెట్టడం వేస్ట్ అంటారు. సో వాళ్ళ కోసమే థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే ఒక మంచి వాచ్ తీసుకొచ్చిన.
హ్యూరికెన్ హ్యూరికెన్ వాచ్ అనమాట. సో దీంట్లో మన ఫీచర్స్ ఏంటంటారా, వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ten to fifteen days battery life ఉంటుంది, మళ్ళీ హెల్త్ యాక్యురేటింగ్ ఉంటుంది, ఫిఫ్టీ ప్లస్ స్పోర్ట్స్ ఫీచర్స్ ఉంటుంది. సో అందుకే ఈ వాచ్ నేను మీకోసం తీసుకొచ్చిన. It last నా ఫేవరెట్, నేను వాడుతున్న, నా చేతున్నది Fire Bolt Dream watch. Yes guys, దీని గురించి అయితే నేను ఇక్కడ చదివే అవసరం లేదు, ఎందుకంటే నేనే యూజ్ చేస్తున్నా, మీరు కూడా చూసుకోవచ్చు. ఫైర్ బోల్ట్ డ్రీమ్ వాచ్ అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి ఒకసారి ఫైవ్ థౌజండ్ ఉంటుంది, ఒకసారి సెవెన్ థౌజండ్ ఉంటుంది, ఒకసారి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఒకసారి ఏమో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. Depends upon season. Yes guys, ఈ వాచ్లు అయితే సీజన్ మీద డిపెండ్ సేల్ అవుతున్నాయి. సో దీని ఫీచర్స్ ఏంటంటారా, ఇది వచ్చేసి ఫుల్లీ ఆండ్రాయిడ్ ఇన్బిల్ట్ సిమ్ అనమాట. సో ఇన్బిల్ట్ సిమ్ అంటే సిమ్ లోపలికి వెళ్ళి రాదు, సిమ్ స్లాట్ ఉంటుంది. Four G L T E L I T so four G లెట్తోనైతే ఈ సపోర్ట్ అవుతుంది. వాచ్ లో అయితే మన calling feature, WhatsApp, Google, YouTube, Chrome అన్ని మనం అయితే యాక్యురేట్ గా వాడొచ్చు. హెల్త్ హెల్త్ హార్ట్ రేట్, మళ్ళీ ఏమంటారు బీపీ, పల్స్, సో అవన్నీ బాగానే ఉన్నాయి. బ్యాటరీ లైఫ్ కూడా మనకు three to minimum maximum three days guys, అంతే. కంటిన్యూ వాడితే వన్ డే, ఇట్లా వాడితే త్రీ డేస్, ఓకేనా. మనకు ఫోన్తో అయితే కనెక్ట్ కాదు, కానీ ఫీచర్స్ అయితే మస్తు ఉంటుంది. నాకైతే స్పెషల్లీ నచ్చింది ఫైర్ బోల్ట్ డ్రీమ్ వాచ్. నేను కొన్నా అయితే వితౌట్ కెమెరా, విత్ కెమెరా కూడా చాలా వాచెస్ ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి, ఇంకా ఇగో ఇవి కూడా చాలా ఉన్నాయి. సో ఫైర్ బోల్ట్లు అయితే మనకు రేంజ్లు ఇస్తారు. సో దీంతోనే మనం మన వాచెస్ స్టోరీ అయితే ఫినిష్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్ ప్లీజ్. బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో, ఓకేనా గైస్.